ఆయనే నిన్ను పోషిస్తున్నాడు, ఆయనే నిన్ను నడిపిస్తున్నాడు, ఆయనే నిన్ను జీవింపజేస్తున్నాడు. అది కేవలము ఉచితంగా ఆయన నీకు చేస్తూ ఉన్నాడు. నీవు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు, ఆయనకు ప్రథమ ఫలమువ్వు. నీ యొక్క రాబడిలో ఆయనకి ప్రథమ ఫలమువ్వు, నీ ఆస్తిలో భాగమువ్వు. నువ్వు సణుగు కొనకుండా, పిసినారితనంగా కాకుండా, తిట్టుకోకుండా, ఎవరో ఇస్తున్నారు కాబట్టి తప్పదని నువ్వు ఇవ్వకు, సమాధానంగా సంతోషంగా నువ్వు ఇవ్వు. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటది, నీ యొక్క గానుగుల్లో నుండి ద్రాక్షారసము పొంగి పొర్లుతూ ఉంటది. ప్రియమైన వార్లారా, నువ్వు అప్పిచ్చదవు కానీ అప్పు తీసుకోవు. దేవుడు నిన్ను తలగా చేస్తాడు కానీ తోకగా చేయడు. నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా నిన్ను పెడతాడు. నువ్వు ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపవు. ప్రియమైన వార్లారా, మరి నువ్వు ఎటువంటి దీవెనలు పొందుకోవాలనుకుంటున్నావు? నువ్వు శాంతి సమాధానంగా సంతోషంగా ఇస్తున్నావా, లేకపోతే బాధతో ఇబ్బందితో ఏడుస్తూ ఇస్తున్నావా?